నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని పలు ప్రాంతాల్లో నాగేంద్ర స్వామికి పూజలు చేశారు. పెద్ద ఎత్తున మహిళలు పుట్టల వద్ద బారలు తీరారు. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం చిట్టమూరు పంచాయతీలోని శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్దనున్న నాగేంద్ర పుట్ట వద్ద నాగుల చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
భక్తులు తెల్లవారుజాము నుండి భక్తి శ్రద్ధలతో పుట్ట చుట్టూ దారాలు చుట్టారు. అనంతరం పుట్టలో పాలు, గుడ్లు స్వామివారికి పసుపు కుంకుమ పాలాభిషేకం నిర్వహించి పిండి దీపారాధనలు చేసి స్వామివారికి ప్రసాదాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నాగేంద్ర పుట్టను వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించారు.
నేర్చుకోవాలి మీరు కూడా.
దండం పెట్టుకుందారా?